blouse కటింగ్లో 100లో 50 మెంబర్స్ చేసే మిస్టేక్ ఇదే. అందువల్లనే మీకు blouse యొక్క చంక భాగంలో ఈ ప్లేస్లో పట్టేసినట్టుగా రావడము, blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ హుక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇక్కడ ముడతలు రావడము, ఇక్కడ ఉండే చెస్ట్ పార్ట్ వచ్చేసి పైకి ఎక్కి రావడము, లేదంటే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఏంటి ప్రాబ్లం అంటే మీరు చేసే ఒకే ఒకే మిస్టేక్. ఆ మిస్టేక్ అనేది ఏంటి, ఏ విధంగా సెట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. సో అంతకంటే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మన వీడియో అనేది షేర్ చేయండి. సో ఇది వచ్చేసి మన ఫ్యాబ్రిక్. దీన్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో మీకు తెలుసు కదా. ఇది వచ్చేసి మనకి బొద్దు పార్ట్. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నప్పుడు ఇక్కడ మనకి క్లోజ్డ్ పార్ట్ మన సైడ్ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను. దీనికి పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్కింగ్ తీసుకుంటాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి blouse యొక్క పొడుగు తెలుసుకోవాలి. ఏ విధంగా ఇక్కడ blouse యొక్క పొడుగు అనేది ఈ భుజం దగ్గర నుండి ఇక్కడ వెనకాల సైడ్ మనం డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ వరకు స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి పొడుగు అనేది నోట్ చేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు పొడుగు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోండి. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. నెక్స్ట్ ఇక్కడ మనం నడుము కొలత మార్కింగ్ పెట్టేసుకుందాం. నడుము కొలత ఏ విధంగా తీసుకుంటాం, ఇక్కడ నుండి ఇటు సైడ్ జాయింట్స్ వరకు నడుము కొలత. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇది నడుము కొలత. దీనికి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ పైన మనకి నెక్ ఎంత ఉందో కొంచెం తీసుకోవడం అయితే ఇబ్బంది ఉంటుంది. అందుకోసం మనం ఏం చేయాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి పొడుగు ఉంటుంది కదా, ఈ పొడుగు ఎంత ఉందో మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. గల్ల యొక్క కింది భాగంని గల్ల యొక్క కింది భాగం ఏమంటారంటే వెనుక పట్టి అంటాం. ఈ వెనుక పట్టి పొడుగు ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించ్ అనేది నేను పైకి తీసుకుంటున్నా. ఎందుకోసము అంటే సేమ్ పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేయడానికోసం అనేసి ఈ విధంగా తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, దాని తర్వాత ఏం చేస్తాం మనం, ఈ దీని యొక్క పొడుగు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది పొడుగు అనేది, ఈ ఇక్కడ చేతులు అనేవి జాయింట్ చేసిన దగ్గర ఇక్కడ దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకు అంటే ఈ చేతులు అనేవి జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసుకుంటాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి మీరైతే ఏం చేస్తారు, స్ట్రైట్గా లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకుంటారు, అవునా? సో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారు, దీనికి సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసుకుంటాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత మరి ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, ఫర్ ఎగ్జాంపుల్ నెక్ అనేది డీప్ కావాలి అని అనుకున్న వాళ్ళకి మనం 2.5 పెడతాం, లేదు వద్దు అని అనుకున్న వాళ్ళకి 2.2 ఇంచులు పెడతాం. కానీ ఇక్కడ నాకు డీప్ నెక్ కావాలి కాబట్టి నేను 2.5 తీసుకుంటున్నా. మీకు తక్కువ కావాలి అంటే 2.2 ఇంచులు తీసుకోండి అంతే. ఆ తర్వాత ఈ కొలత blouse యొక్క భుజం ఎంత ఉంది, ఇదిగోండి ఇక్కడ కొంచెం పావించ్ అనేది కుట్టు కోసం వదిలేస్తున్నా. వదిలేసి ఇది ఎక్కడి వరకు ఉంది, కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఎందుకు హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం లోపలికి పోయింది కదా క్లాత్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి డీప్ నెక్ అన్నా తక్కువనన్నా డీప్ నెక్ అన్నా, అందుకోసం ఇక్కడ మూల దగ్గర మనం ఎంత తీసుకోవాలి అంటే ఇట్లా 1/4 ఇంచ్ అయితే తీసేసుకోండి. ఒకవేళ డీప్ అనేది తక్కువ ఉందనుకోండి 1.5 ఇంచ్ తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఈ విధంగా మనం చంక అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి. సరే, ఇప్పుడు ఈ విధంగా మనం రౌండ్ చేసుకున్నాం, మరి ఇది కరెక్టేనా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి కదా. ఏ విధంగా చెక్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ మనం blouse యొక్క వెనకాల భాగం సైడ్ అయితే చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఈ కింది వరకు కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఒకవేళ మీకు పర్ఫెక్ట్గా రాలేదు అప్పుడు ఏం చేయాలి అంటే దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ చేంజెస్ అయితే చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం నెక్ మార్కింగ్ చేసుకుంటున్నాం కదా, సో ఈ విధంగా నెక్ కూడా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులకి ఇట్లా మార్కింగ్ పెట్టేసుకోండి. 2 ఇంచులు ఇలా పెట్టేసుకున్న తర్వాత డీప్ ఎక్కువ కావాలి అని అనుకుంటేనేమో హాఫ్ ఇంచు, కొంచెం తక్కువ కావాలి అనుకుంటే పావించు, అస్సలే వద్దు అని అనుకుంటే ఈ స్క్వేర్ బాక్స్ వరకే తీసేసుకోవాలి. తీసుకొని డీప్ కావాలి అనుకున్నప్పుడు ఈ భుజం దగ్గర ఏం కదలపద్దు, కదలపకుండా ఇలా తీసేసుకొని రౌండ్గా అయితే మార్కింగ్ పెట్టేసుకుందాం. సో ఇది డీప్ నెక్. ఇదేంటక్కయ్యా మేం చేసేదే కదా, ఇంతే కదా మేం చేసేది కూడా, మీరు ఇక్కడ కొత్తగా ఏం చెప్పిండ్రు అనే కదా మీరు అంటారు. సో మీరు చేసే మిస్టేక్ ఏంటి అంటే ఇక్కడ మీకు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, చంక భాగంలో. ఇక్కడ ఏం ప్రాబ్లం వస్తుంది, ఇక్కడ మీకు ఈ ప్లేస్లో టైట్గా పట్టేసినట్టుగా అవుతుంది, వెనకాల భాగంలో పట్టేసినట్టు అవుతుంది, ముందు భాగంలో పట్టేసినట్టు అవుతుంది. ముందు భాగంలో ఇక్కడ హుక్స్ దగ్గర నుండి చంక వరకు గీతలాగా వచ్చేసి చెస్ట్ టైట్గా పట్టేసినట్టు చెస్ట్ అనేది ఒక పక్కకు కానీ లేదంటే పైకి ఎక్కొచ్చినట్టు కానీ ఇక్కడ గీతలాగా కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి, అవునా? సో ఇవన్నిటికీ ప్రాబ్లం రాకుండా మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టేసుకోండి. ఒకసారి హుక్స్ పట్టి తీసుకోండి. ఇదిగోండి, ఇది పైన ఫస్ట్ హుక్స్. ఈ పైన ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి ఈ చేతి యొక్క కుట్టు, చేతి యొక్క కింది భాగంలో కుట్టు ఉంది కదా, ఈ కుట్టు వరకు ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని క్లాత్ అనేది కొంచెం లాగండి. బాగా లాగితే ఇంత దూరం వస్తుంది, అట్లానే లాగలేదు అనుకోండి తక్కువైపోతుంది. ఇట్లా కొంచెం నార్మల్గా పట్టుకోండి. నార్మల్గా పట్టేసుకొని ఇదిగోండి కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇది ఉంది కదా, ఇది కొంచెం లాగాలి అని చెప్పినాను కదా, కొంచెం లాగండి. కొంచెం లాగినప్పుడు ఇది ఏ పాయింట్ వరకు వచ్చేసింది, ఇదిగోండి ఇక్కడికి వచ్చేసింది. కొంచెం లాగినప్పుడు ఇక్కడికి వచ్చేసింది. అంటే మనం ఇక్కడ నడుము కొలత తీసుకొని స్ట్రైట్గా లైన్ గీసుకున్నాం, కానీ ఇక్కడ చెస్ట్ కొలత కొలుచుకున్నామా, కొలుచుకోలేదు. ఎవరికైనా అబ్జర్వ్ చేయండి, 100లో 99% చెస్ట్ ఎక్కువ ఉండి నడుము తక్కువ ఉంటుంది. కేవలం 1 or 2% వాళ్ళకి మాత్రమే చెస్ట్ అనేది తక్కువ ఉండి నడుము ఎక్కువ ఉంటుంది. సో చెస్ట్ ఎక్కువ ఉండి నడుము తక్కువ ఉంటుంది. కానీ మనం నడుము కొలతని పట్టుకొనే గీత గీసేస్తున్నాం. అప్పుడు ఏమవుతుంది, చెస్ట్ అనేది సరిపోకుండా మీకు ఇక్కడ టైట్గా పట్టేసినట్టు అవుతుంది, చెస్ట్ అనేది గుంజినట్టుగా అయిపోతుంది, గీతలు అనేవి వస్తుంది. సో మరి ఇప్పుడు మనం కొలత కొలుచుకుంటే ఎక్కడి వరకు వచ్చేసింది, ఇక్కడ వరకు వచ్చేసింది. సో మరి ఇక్కడ చెస్ట్ కొలత కదా, నడుము కొలత కూడా ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలా అంటే ఈ విధంగా పెట్టుకోవద్దు. మరి ఏ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలంటే ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని ఈ నడుము కొలతని కలుపుకుంటూ మనం ఇలా లైన్ అనేది మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఓకే, ఈ పాయింట్ అనేది ఇక్కడికి కలిపేసుకోవాలి. మరి ఇటు సైడ్ జాయింట్స్ పెట్టుకోవాలి కదా, ఈ సైడ్ జాయింట్స్ ఏ విధంగా తీసుకోవాలి, ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని సైడ్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు మనకి ఈ పాయింట్ దగ్గరికి చెస్ట్ కొలత అనేది మ్యాచ్, చంక కొలత అనేది మ్యాచ్ అయింది. మరి ఇక్కడికి కరెక్టేనా అంటే ఇప్పుడు ఈ చంక భాగంలో కూడా మనకి మిస్టేక్ అయితే అవుతుంది. అప్పుడు మీకు ఏమవుతుంది, ఈ చంక భాగంలో మొత్తం ముడతలు వచ్చేయడము, లూజ్గా రావడము, ఇక్కడ లూజ్ వస్తే ఆటోమేటిక్గా భుజాలు జారిపోవడము, blouse అనేది కుదరకపోవడం అవుతుంది. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఒక్కసారి మనం చెక్ చేసుకుందాం. ఏ విధంగా చెక్ చేసుకుందాం అంటే ఒకసారి చంక ఎక్కడి వరకు వచ్చేసింది, ఇప్పుడు ఈ పాయింట్ వరకు వచ్చేసింది అంటే ఇంత ఎక్కువ ఉంది కదా. అప్పుడు ఏం చేయాలి అంటే దీన్ని కొంచెం పైకి జరుపుకుందాం. కొంచెం పైకి జరిపేసుకోండి. కొంచెం పైకి జరిపేసుకొని ఇప్పుడు ఇక్కడ మూల వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర నుండి ఇలా మార్కింగ్ చేసేసుకొని సేమ్ 1 పావు ఇంచు తీసేసుకోండి. 1 పావు ఇంచు తీసేసుకొని ఇంతకుముందు ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసినామో అదే విధంగా ఇక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సరే, మనం పైకి జరుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది కరెక్ట్గా వచ్చిందా రాలేదా మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇదిగోండి, పైన హాఫ్ ఇంచ్ దగ్గర వదిలేసి ఈ విధంగా తీసేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేసింది. అంటే మనం చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఇదంతా మిస్టేక్ అయితే అవుతుంది. సో కేవలం ఒకే మిస్టేక్ ఏంటి, ఈ ఒక్క పాయింట్ అనేది కరెక్ట్గా తీసుకుంటే మీకు చంక భాగంలో ముడతలు రావు, ఇక్కడ పట్టేసినట్టు రావు, భుజాలు అనేవి జారిపోవు. ఖచ్చితంగా నేను చెప్పింది ఏదో సోది అని అనుకోకండి, కరెక్ట్గా మెయిన్గా మీరు చేసే మిస్టేక్ ఇదే. 100లో 50% అయితే ఈ మిస్టేక్ అయితే చేస్తారు. సో ఆ మిస్టేక్ అనేది రాకుండా ఉండడానికి ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి.